Hi అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో
షీర్ కుర్మా చేయబోతున్నాం.
దీనికోసం ముందుగా మనం స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులోకి టూ టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసి వేడి చేసుకోండి. నెయ్యి వేడవ్వగానే రెండు గంటల ముందు నానబెట్టుకుని తొక్కలు తీసి సన్నగా కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ని వేసి ఫ్రై చేసుకోండి. ఫ్రై అయిపోగానే పక్కకు తీసి పెట్టేసుకోండి. ఇప్పుడు అదే నెయ్యిలో సేవియాలను కూడా వేసి ఫ్రై చేసుకోండి. వీటిని పెద్దగా ఫ్రై చేయాల్సిన అవసరం లేదండి, లైట్గా రోస్ట్ చేస్తే చాలు. ఇప్పుడు చక్కగా ఫ్రై అయిపోయినాయి కదా, వీటిలోనే గ్లాసున్నర పాలు, ఒక గ్లాసు ప్లస్ హాఫ్ గ్లాస్ పాలు వేసుకుని ఉడకబెట్టుకోండి.
మీ దగ్గర ఉంటే చిటికెడు కుంకుమ పువ్వు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఈ సేవియాలు
చాలా సన్నగా ఉంటాయి కదండి, అందుకని త్వరగా కుక్ అయిపోతాయి. పెద్దగా ఉడికించాల్సిన అవసరం ఏమీ లేదు. ఇవి ఇలాగ అవుతున్నప్పుడే మనం ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు షుగరు, మూడు టేబుల్ స్పూన్ వరకు కండెన్స్డ్ మిల్క్ వేసుకోవాలి. ఈ కండెన్స్డ్ మిల్క్ వల్ల షీర్ కుర్మా క్రీమీగా టేస్టీగా ఉంటుంది.
ఈ కండెన్స్డ్ మిల్క్ షుగరు కరిగే వరకు బాగా కలుపుకోండి. ఇవి చక్కగా కరిగిపోయాక మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసి స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. అంతేనండి, మన షీర్ కుర్మా రెడీ అండి. చాలా సింపుల్ కదా. మన దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్తో ఇంట్లో ఏముంటే వాటితో మన షీర్ కుర్మాని చేసుకోవచ్చు. మీ దగ్గర కండెన్స్డ్ మిల్క్ లేకపోతే షుగర్ని కూడా వాడుకోవచ్చు. ఈ సింపుల్ రెసిపీని మీరు ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ రూపంలో తెలియచేయండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.